ఉచిత పథకాలు పేద ప్రజలకు ఎంతవరకు లబ్ధి పొందుతారు పేద ప్రజలు?
ఉచిత పథకాలు పేదవాళ్ళకి ఎప్పుడు అందాయి. ఒకటి చిన్నప్పుడు మేము ఒక స్టోరీ చదువుతుంటామన్న, ఏంటంటే ఐసుగడ్డ రాజు దగ్గరికి వచ్చి లాస్ట్కు పేదవానికి వచ్చేసరికి ఏం మిగలేదు. ఇప్పుడున్న స్కీమ్స్ కూడా, ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా సేమ్ జరుగుతుంది. నేను ఒక గ్రాడ్యుయేట్ను. ఏంటంటే పథకం దగ్గర నుంచి అక్కడ అమలు చేస్తారు. వాళ్ళకి పోవాలంటే ఫస్ట్ ఒక లీడర్ని పట్టుకోవాలి. మన కార్యకర్త ఏం చేస్తాడు, వాళ్ళ పెద్ద కార్యకర్తని వీళ్ళకి అందరినీ నానబెట్టుకుంటే పోతే ఆడికి వచ్చేది అంతే అవుతుంది.
అంతేనా?
అక్కడేంది పబ్లిక్ అయితే మేము ఇస్తున్నాం రైతులకు, మేము ఇస్తున్నాం పబ్లిక్కి, అది వాళ్ళకి తెలుసు. కానీ ఇక్కడ నుంచి పోయి మేపుకుంటే పోయేసరికి అది ఆడికి వస్తుంది కదా.
నేను అనేది ఏంటంటే ఉచిత పథకాల వల్ల మనకే నష్టమని నేను అంటున్నా, మన ప్రజలకే.
ఉచిత వాస్తవమే, చదువుకున్న ప్రతి ఒక్కరు ఇది ఆలోచించాలి. అది ఉచిత పథకాలు అని చెప్పి రూపాయి చూపించి 2 రూపాయలు వెనకకు వేసుకున్నాడు, అది కాదు. ఏది ఉన్నా జెన్యున్గా చేయాలి పబ్లిక్. ఇప్పుడు ప్రభుత్వాలు ఆ జెన్యున్గా ఎవరు చేయట్లేదు. ఇప్పుడు మనం కూడా రూపాయి ఇస్తున్నామంటేనే వాళ్ళ దగ్గరికైనా పోతున్నాం. ఒక పార్టీ కార్యకర్త వచ్చిండు, ఒక పార్టీ లీడర్ వచ్చిండు, ఆయన తాగిపిస్తాడని ఆయన దగ్గరికి పోతున్నాం. అది మనం కూడా తగ్గించుకోవాలి.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు నాకు రైతు బంధు రాలేదు, రుణమాఫీ కాలేదు, కరెంట్ బిల్ రాలేదు, గ్యాస్ బండ రాలేదు, 500 జీరో బిల్లు కరెంట్ రాలేదని అడుగుతున్నాం.
అవును.
అదే గవర్నమెంట్ లీడర్లు మన దగ్గరకు వచ్చినప్పుడు నా పిల్లలకి ఉచిత వైద్యం కావాలి, నా పిల్లలకి మా ఫ్యామిలీకి ఉచిత వైద్యం కావాలి, ఉచిత విద్య కావాలి, మొత్తానికి KG to PG విద్య, ఏ ఉద్యోగం అయినా గవర్నమెంట్ ఉద్యోగం రావాలని ఎందుకు అడగట్లేదు?
ఓకే సార్, మీరు అడిగిన దాంట్లో కూడా పాయింట్ ఉంది. వాళ్ళు అదే అడుగుతారు, నువ్వు పైసలు తీసుకోకుండా ఓటేస్తావా అని అడుగుతారు. మనం అట్లా ఉన్నామా? ఫస్ట్ మార్పు ఎక్కడ రావాలి? మనలో రావాలి. మనము ఒక్కని దగ్గర లొంగి ఉండొద్దు, ఒవ్వని దగ్గర తీసుకోవద్దు. మనం తీసుకోకున్నప్పుడే రేపు అడుగుతాం. ఇప్పుడు నేను నీ దగ్గర పైసలు తీసుకుంటా, 5 ఒక బీర్కు తీసుకుంటా, రేపు పొద్దుగాల నువ్వు అడిగితే లొంగిపోతా కదా. అదే నేను తీసుకోకపోతే అడుగుతా, నేను క్వశ్చన్ వేసా రైట్ నాకు ఉంటుంది. అప్పుడు నేను తీసుకున్నప్పుడు లొంగిపోతా కదా. పబ్లిక్ ఇప్పుడు అందరూ ఎంత అవుతారు. ఒక రాజకీయ నాయకుడు వచ్చిండు, ఏం చేస్తాడు? 10 లక్షలు వంచేస్తాడు, అలా కార్యకర్తలకు ఇస్తాడు. అరే మన వాళ్ళకి అందరు వంచేసేయి. అక్కడ ఏమైంది, తాగుబోతులము. నేను కూడా సపోజ్ నేనేం పెద్ద అది కాదు కదా, తాగి జై జై అంటున్నాం. అసలు ఆయన ఏంది, ఆయన ఇంటెన్షన్ ఏంది, ఆయన ఏం చేస్తాడు, ఆయనకి ఏం చేద్దాం అనుకునే ఉద్దేశం ఉంది, అవన్నీ ఆలోచిస్తున్నామా?
అదే మన నుంచి మొదలు కావాలి.
ఫస్ట్ మార్పు రావాల్సింది మనలో, రాజకీయ నాయకుల దగ్గర కాదు. మనలో మార్పు రావాలి. మనలో మార్పు వచ్చినప్పుడే వాళ్ళలో మార్పు వస్తుంది.
నేను ప్రతి ఒక్క ఊరికి వెళ్ళినప్పుడు ఇదే అడుగుతున్నాను, మాకు సంక్షేమ పథకాలు అంత వద్దు, మాకు
బాలు తీరా వీడియోది.
సంక్షేమ పథకాలు వద్దు, మాకు సంక్షేమ పథకాలు ఇవి వద్దు, ఉచితాలు వద్దు. సంక్షేమ పథకాలు అంటే కొన్ని ఉండాలి, ఉచిత పథకాలు వద్దు.
ఇప్పుడు మీరు KG to PG Vidya free అన్నారు, అది మంచిదే.
ప్రతి ఒక్కరు కష్టపడి చదివించలేరు పిల్లల్ని. కొంతమంది పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఒక 100 మంది ఉన్నాం అనుకోండి, 100 మందిలో 100 మంది యావరేజ్గా ఉండలేరు. కొంతమంది టాప్ ఉంటారు, కొంతమంది మిడిల్ ఉంటారు, కొంతమంది పూర్ ఉంటారు, కొంతమంది వెరీ పూర్ ఉంటారు. వెరీ పూర్ ఉన్న పిల్లలు చదువుకోవాలి కదా. అలాంటి వాళ్ళకు ఫ్రీ విద్య మంచిది. ఒకటి ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకు కార్పొరేట్ అవన్నీ సెకండరీ. ఫస్ట్ థింగ్ విద్య అనేది అందరికీ అవసరం. మనకు మానవునికి కావాల్సింది ఏంది? ఫుడ్, బట్టలు, కనీస వసతులు కావాలి. దాంతోపాటు విద్య కూడా కావాలి. ఆ విద్య కావాలన్నప్పుడు ఏం చేయాలి? ఎడ్యుకేషన్. వాళ్ళు చదివించలేని పరిస్థితులు ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఫ్రీ విద్య అవసరమే. కార్పొరేట్ ఎవరు వెళ్తారు? బాగా సంపాదించుకున్న వాళ్ళు కార్పొరేట్కి వెళ్తారు. అందరూ సంపాదించుకోలేరు కదా. రైతులు మాత్రం ఏమాత్రం సంపాదించుకోలేరు. దళారులు చేసి బిజినెస్లు చేసి వాళ్ళని వీళ్ళని ముంచిన వాళ్ళు మాత్రమే అలాంటి దాంట్లో సెట్ అవుతారు. కానీ కష్టపడి నిజాయితీగా బతికినవాడు ఎవడు కూడా కార్పొరేటివ్ స్కూల్లో చదివించే సిచ్యువేషన్ లేదు ప్రజెంట్.
revanth reddy అధికారంలోకి వచ్చిన కొత్తలో గవర్నమెంట్ ఉద్యోగులు వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదివించాలని చెప్పిండు.
సార్ మీరు అడిగిన క్వశ్చన్ 100కి 100% సార్.
ఎంతమంది చదివించారు?
ఇప్పుడు గవర్నమెంట్ చదువు చెప్పే టీచర్లు, డాక్టర్లు వాళ్ళందరి పిల్లల్ని గవర్నమెంట్కి రమ్మనండి.
రాజకీయ నాయకులు కూడా, రాజకీయ నాయకుల పిల్లలు కూడా.
ఒకటి రాజకీయ ఇంక్లూడింగ్. అవును సార్, ఇదంతా వాస్తవమే. ఈ టీచర్లు, గవర్నమెంట్ డాక్టర్లు, గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్లో తీసుకొస్తే ఆటోమేటిక్ డెవలప్ అయిపోతుంది, సిస్టమే డెవలప్ అవుతుంది సార్. అప్పుడు ఏంటంటే ఒక మంచి ఎడ్యుకేషన్ పర్సన్ వాళ్ళ పిల్లగాడు బాగుండాలి నాకు అనుకుంటాడు. ఇప్పుడు ఒక రూపాయి సంపాదించాడు వాని కొడుకు 2 రూపాయలు సంపాదించాలనుకుంటాడు. డాక్టరు అని కొడుకు ఇంకొంచెం పెద్ద పొజిషన్లో వెళ్ళాలనుకుంటాడు. చిన్న కానిస్టేబుల్ ఉన్నాడు, నా కొడుకు సిఐ కావాలనుకుంటాడు, లేకపోతే ఎస్పీ కావాలనుకుంటాడు. అదే చిన్న పొజిషన్లో చూడలేరు కదా, వాళ్ళ పిల్లల్ని చిన్న పొజిషన్లో చూడలేరు. కాబట్టి వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో తీసుకొచ్చి జాయిన్ చేస్తే గవర్నమెంట్ సిస్టమే మారిపోతుంది కదా. అప్పుడు అంత సెట్ అవుతుంది. ఇప్పుడు ఉన్నోడు లేనోడు అనేది ఉండదు, ఎవడైతే కష్టపడతాడో వాడు బాగుంటాడు. ఇంక్లూడింగ్ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఎవరైనా కావచ్చు, కష్టపడి చదువుకున్న వాళ్ళే బాగుంటారు అప్పుడు.
నేను అనేది ఏంటంటే ఉచిత విద్య, ఉద్యోగం, ఇంకోటి
ఉద్యోగం ఉచితంగా రాదు.
ఉద్యోగం కూడా అంటే ఉచితం, ఉచితం అంటే మెయిన్స్ ఉద్యోగ కల్పన ఉద్యోగ సరే,
ఒకటి కష్టపడి చదివినోనికి వస్తుంది. నేను సార్ ఒక్క నిమిషం, నేను కూడా కష్టపడ్డోనే. నాకు కూడా కానిస్టేబుల్లో 2 మార్క్స్ పోయినాయి, 94 మార్క్స్ వచ్చినాయి. ఎస్ఐకి 5 మార్క్స్ పోయినాయి. గ్రాడ్యుయేట్ కష్టపడ్డాం, మాకు రాలేదు. మేమేమనుకుంటున్నాం, మా పిల్లల్ని మంచిగా చదివించుకుందాం అనుకుంటున్నాం. ఉన్న సిచ్యువేషన్స్, ఉన్న రాజకీయాలు, పొలిటిక్స్ ఇవన్నిటితోని ఎదగలేకపోతున్నాం.
ఉన్న విద్యా అర్హతను బట్టి ఉద్యోగం, ఉద్యోగం కల్పించడం, ఉద్యోగం కల్పించడం ప్రతి ఒక్కరికి, నివాసానికి ఒక ఇల్లు, చదువుకోవడానికి విద్యా పాఠశాలలు, ఇంకోటి వచ్చేసి వైద్యం.
అర్హతను బట్టి కాంపిటేటివ్లో.
ఇవి ఉంటే ప్రతి ఒక్కరు మనకు మనంగా మనం సంపాదించుకోగలం అనే ధీమా ఉండాలి కదా.
ఒకటి సార్, ఇందాక నేను మాట్లాడిందంతా కేసీఆర్, కేటీఆర్ వాళ్ళకు ఫేవర్ అనుకుందాం. ఒక మాట నేను మాట్లాడుతాను. కేసీఆర్ గారు కింద పడ్డాడు ఒకసారి, ఎప్పుడు ఎలక్షన్లు అయిపోగానే.
అవును.
ఆయన అపోలోకి వచ్చిండా, యశోదకు వచ్చిండా? యశోదకు. అది కూడా కరెక్ట్ కాదు కదా. నేను మాట్లాడుతుంది మీకు తప్పు అనిపించచ్చు.
అవునవును.
ఏంటంటే ఆయన ఈ 10 సంవత్సరాలు ఉన్నాడు, ఆయన గవర్నమెంట్కి రావాలి కదా,
అవును, అధికారం. గాంధీ హాస్పిటల్కి వెళ్ళాలంటారు.
గాంధీ హాస్పిటల్కి వెళ్ళాలి. ఆయననే ప్రైవేట్కి వచ్చినప్పుడు మన లాంటి వాళ్ళం గవర్నమెంట్ మీద ఏం నమ్ముతాము? నమ్మం కదా.
అదే వాళ్ళు అన్ని రోజులు ఉండి కూడా మంచిగా చేయలేరు సౌకర్యాలని.
ఇప్పుడు వాళ్ళకి నమ్మకం లేదు సార్. ఇప్పుడు ఇక్కడ మనం ఉన్నాం, దెబ్బ తాకింది, గవర్నమెంట్కి పోవాలా ప్రైవేట్కి పోవాలా? గవర్నమెంట్కి పోవాలంటే ఆడ కనీస వసతులు ఉండవు, వాళ్ళు పట్టించుకోరు. ఏ ఒకటి రాడరాబా ఏందని చెప్పి ప్రతి ఒక్కరు ఆడికి పోతే గవర్నమెంట్ సిస్టమ్ బాగుంటుంది కదా. ఇప్పుడు
ఎక్విప్మెంట్ అన్ని పొలిటికల్ లీడర్స్ పోయారంటే, పెద్ద పెద్ద వాళ్ళు పోయారంటే ఎక్విప్మెంట్స్ అన్ని వచ్చి ఉంటాయి.
ఆయన కూడా ఒక కామన్ మ్యానే కదా, అధికారంలో ఉన్నంతసేపే ఆయన సీఎం, అధికారం నుంచి బయటకు వచ్చిండు, కామన్ మ్యానే కదా, ఆయన కూడా వెళ్ళాలి కదా గవర్నమెంట్కి. చెప్పండి, ఎక్కడున్నా సరే
అధికారంలో ఉన్న కామన్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి.
అంతే కదా.
ముఖ్యమంత్రులు వెలమలు కానీ రెడ్డిలు కానీ అవుతురు. మళ్ళీ బీసీ సామాజిక వర్గం కానీ ఎస్సీ ఎస్టీలు వీళ్ళు ఎవ్వరు అవసరం లేదా? ఓన్లీ రెడ్డిలే వెలమలే పరిపాలించాలా?
దీనికి నా ఒపీనియన్ చెప్తున్నా సార్. ఏంటంటే రెడ్డిలు వెలమలు చాలా తక్కువ పబ్లిక్. ఒక విలేజ్కి వస్తే వాళ్ళు ఒక 3-4 ఇళ్ళు ఉంటాయి. అదే యాదవ్స్ అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళు ఏంటంటే వందలలో ఉంటాయి. వందలు ఉన్న వాళ్ళు ఎవరికి వాళ్ళు సపోర్ట్ చేసుకోరు. అరే మావాడు ఏడో డెవలప్ అయిపోతాడు, వాడు డెవలప్ అయిందంటే నన్ను కింద తగ్గుతాడు, వాడిని కార్లో పోతుంటే నేను చూడాలా? లేదు, వాడు నాలానే ఉండాలి, నేను వాళ్ళలానే ఉండాలి, మనం డెవలప్ కాము ఇంకొని డెవలప్ కానీయం. అదే రెడ్డిలు వెలమలు వాళ్ళు ఏంటంటే వాడు ఉండడం కాక వానికి సపోర్ట్ ఇచ్చుకుంటాడు, యూనిటీ ఉంటారు.
యూనిటీగా ఉంటారు.
ఆ యూనిటీ ఏంటంటే వాళ్ళు ఇంకొకరు ఛాన్స్ ఇయ్యరు ఎప్పుడు, ఏదైనా సరే నష్టమైనా సరే లాభమైనా సరే వాళ్ళకి వాళ్ళే సపోర్ట్ చేసుకుంటారు. ఇప్పుడు రెడ్డి సీఎం ఉన్నాడు మన revanth reddy, ఎవరిని చూడు రెడ్డిలోనే క్యాబినెట్లో తీసుకున్నాడు. బీసీ వాళ్ళని ఎవరు తీసుకున్నాడు? అది రిక్వైర్మెంట్ ఖచ్చితం కాబట్టి మ్యాండేటరీ కాబట్టి తీసుకుంటాడు.
ఎవరిని తీసుకో
ఇప్పుడు 10 సీట్లకు ఒక సీట్ వాళ్ళకి ఇవ్వాలి, సచ్చినట్టు అది ఇచ్చేస్తారు. ఇక అది ఎవరు వాళ్ళకి మేలు చేసే వాళ్ళకి ఇస్తారు. కానీ నిజాయితీగా ఉండి వీళ్ళు రేపు పొద్దున పబ్లిక్ సేవ చేస్తామనే వాళ్ళకి మాత్రం ఎవరు ఇయ్యరు.
నేను అనుకునేది ఏంటంటే జనాభా పరంగా ఆ నియోజకవర్గం ఏదైతే జనాభా ఎక్కువ ఉందో వాళ్ళకి ఇవ్వాలని నేను అనుకుంటున్నా. మీరేమంటారు?
ఓకే సార్, నియోజకవర్గంలో ఏ జనాభా ఎక్కువ ఉంటే వాళ్ళకి సీట్ ఇవ్వాలి. అట్లా సీట్ ఇచ్చినప్పుడు మనం కూడా ఓటేసి గెలిపించుకోవాలి కదా. ఇప్పుడు మన సామాజిక వర్గంలో ఒక
అదే సామాజిక వర్గానికి ఇచ్చిర్రు అనుకోండి, ఇప్పుడు జనాభా పరంగా చూస్తే.
ఇచ్చిర్రు సార్. ఇప్పుడు ఫస్ట్ సీఎం కావాలంటే ఎమ్మెల్యే కావాలి. ఎమ్మెల్యే కావాలంటే ఓట్లు వేయాలి, మనం వేయాలి. మనం రెడ్డికి వేస్తామా మన క్యాస్ట్ వాళ్ళకి వేస్తామా? నేను మీకు క్వశ్చన్ వేస్తున్నా సార్. మన వాళ్ళకి ఓటేయం కదా, ఎంతసేపు రెడ్డిలకు కాపులకు దొరలకే ఓట్లు వేస్తాం.
మన వాళ్ళకి ఎప్పుడు ఓటేసి
అంటే నేను ఏ పార్టీ అయినా సరే జనాభా పరంగా తీసుకొని ఆ జనాభా పరంగా సీట్ ఇస్తే, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఏదైనా సరే ఆ జనాభా పరంగా సీట్ ఇస్తే, ఆ సామాజిక వర్గానికి ఇస్తే అప్పుడు ఎవరు అవుతారు?
ఒకటి సార్, లాస్ట్ 5 years back మా ఊర్లో 500 ఓట్లు ఉన్నాయి.
ఈ రకంగా ఉంటే బాగుండు అని నేను
మా పక్క ఊర్లో రెడ్డిది 150 ఓట్లు ఉన్నాయి. 150 ఓట్ల నుంచి ఒక్క 5 ఓట్లు కూడా బయటికి రాలేవు. మా 350-400 ఓట్ల నుంచి మిగిలిన ఓట్లు అన్నీ అటే పడ్డాయి. మా ఊర్లో ఉన్న మా యాదవ్ మా బ్రదరు ఎలక్షన్లో ఓడిపోయిండు. ఏంది మన వాళ్ళకు మనం సపోర్ట్ ఇచ్చుకోము, ఎంతసేపు ఎదుటివాడిని పొగుడతాము, ఎదుటివాని పనులు చూస్తాం, కానీ మనలో ఉన్న క్యాపబిలిటీ మనం బయటికి తీసుకోము. మనలో ఉన్న వాళ్ళకి సపోర్ట్ ఇచ్చుకోము. మన వాళ్ళకి మనం సపోర్ట్ ఇస్తేనే మనకు బాగుంటుంది.